నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి swift రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ వచ్చేసి పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషను, ఎల్ఎక్స్ఐ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. మీకు లోన్ కూడా ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి ఈ వెహికల్ మీద. దీని ఒకసారి కేవలము రీడింగ్ ఒక్కసారి చూసి చెప్తా, మొత్తం రీడింగ్ కూడా చూపిస్తాను మీకు. తక్కువ అంటే తక్కువ తిరిగింది. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం ఒకసారి చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు, కొత్త టైరే డోర్ చూసుకోవచ్చు. దీనికి డోర్ తీసుడు ఇక్కడ నుంచి వస్తుందని చూసుకోవచ్చు. టాప్ కూడా చూసుకోవచ్చు. టైప్ ఫోర్ వెహికల్ ఇది స్విఫ్ట్. ఇది కూడా సిల్ టైరే చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, వెనకాల రూప్ కూడా చూసుకోవచ్చు. దీనికి ఇక్కడ రాదు హ్యాండిల్ వచ్చేసి ఇక్కడ వస్తుంది swift టైప్ ఫోర్ బండ్లకు. రీడింగ్ వచ్చేసి music system, A C, dash board చూసుకోవచ్చు. టాప్ కూడా నీట్గానే ఉన్నది, కొత్తదే. రీడింగ్ చూసుకోవచ్చు, నలభై ఎనిమిది వేలు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు.
ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా, కేవలం ఇది వచ్చేసి నలభై ఎనిమిది వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్ మాత్రం ఎల్ఎక్స్ఐ వెహికల్ అండి. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల రూపాయలు చెప్తున్నామండి. మీకు లోన్ కూడా ఐదు లక్షలు అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ మీకు సిబిల్ బరాబర్ ఉంటే ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. ఐదు లక్షలు చెప్తున్నాము. బ- రేట్ వచ్చేసి ఐదు లక్షల లోన్ కూడా అవుతుందండి. మీరు ఎవరన్నా కావాలని చెప్పంటే తెలంగాణలో ఎక్కడైనా ఉండనియండి, మీకు లోన్ కూడా మేమే చేస్తామండి. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షలు చెప్తున్నామండి. ఐదు లక్షల లోన్ కూడా ఫైనాన్స్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండలాడ పక్కకు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఒక్కటి కాదు, ముప్పై నుంచి నలభై వెహికల్ ఉన్నాయి. ఫైనాన్స్ కూడా మేము దీని మీద ఇప్పిస్తామండి. కేవలం నలభై ఎనిమిది వేలు తిరిగింది. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షలు చెప్తాను. ఐదు లక్షల దాకా లోన్ కూడా మేమే చేయిస్తామండి. Okay friends, right.